వెల్కమ్ టూ ఎన్ఎస్ న్యూస్ నేను సుమ ముద్దుగాబుల్టిల్లో హెడ్లైన్స్ చెన్నూర్ నియోజకవర్గ కేంద్రంలో తడిసిన వరి ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన డిమాండ్ చేశారు స్థానిక ఎమ్మెల్యే వివేక్ గారు రైతుల కష్టాల్లో ఉంటే అతను మాత్రం హైదరాబాద్లో ఉండి నష్టపరిహారం అందిస్తారని అవేగం కనుక నియోజకవర్గ కేంద్రాన్ని సందర్శించి రైతుల వడ్లను త్వరగా కొనుగోలు చేయాలని లేని పక్షంలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముట్టడించడం జరుగుతుందని డిమాండ్ చేశారు నియోజకవర్గ కేంద్రంలో మరి రైతులు అలమటిస్తూ ఉన్నారు అధిక వర్షాలు వడగాల వర్షాలతోటి మరి రైతుల ఆర్లు మరి మొలకలు రావడం జరిగింది మరి గత సంవత్సరంలో చూసుకున్నట్టయితే మరి ఎమ్మెల్యే బాలక సుబ్బన్ గారు మన జిల్లాలో స్పేస్ లేకున్నా కానీ కరీంనగర్ నిజామాబాదు ఆదిలాబాదు ఇతరత్ర జిల్లాలకు పంపించి లక్ష పద్నాలుగు వేల మెట్రిక్ టన్నుల వరదను తరలించడం జరిగినది వివేక్ గారు మీకు రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే తక్షణమే ఈ యొక్క రైతుల వడ్లు కొనాలా ఎందుకంటే ఎక్కడ హైదరాబాద్లో ఉండి నేను సీఎంతో మాట్లాడినా సీఎం మేము నష్టపరిహారం ఇస్తా ఎంత ఇస్తావు ఎప్పుడు ఇస్తావు నువ్వు ఎక్కడ ఉన్నావు చెన్నూరు కాన్స్టిచ్యున్సీ లోపలికి వచ్చి మాట్లాడు రైతుల వాడి వాళ్ళ పాపం వాళ్ళ వడ్లన్నీ సమ కాలం కష్టపడ్డ వడ్లన్నీ మొలకలు వచ్చినాయి ఆ మొలకలు వచ్చిన అట్లా కొంటరా కొనరా రైతులకు భరోసానివ్వాలి రివ్యూ మీటింగులు పెట్టుకోవాలి ఆఫీసర్లతోటి రివ్యూ మీటింగులు పెట్టుకొని ఎన్ని అడ్లు మిగిలినాయి మనం ఎక్కడికి పంపించాలనే ప్రయత్నం చేయాలి ఏమన్నా రైతుల మీద ఉన్నదా ప్రేమ ఉన్నట్టు మాట్లాడుతున్న వివేక్ గారు తక్షణమే మీరు గిట్ట ఈ వడ్లను కొనకపోతే వెయ్యి మంది రైతులతోటి క్యాంప్ ఆఫీస్ ముట్టడించడం జరుగుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం